మనిషి చనిపోయాక శ్మశానానికేనా లేక శ్మశానం అవతల ఏమైనా ఉందా? మనిషి జీవితం శ్మశానంతో ముగిస్తూ ఉంటుందని ప్రపంచం అనుకుంటుంది. కానీ
మనిషి ఎక్కడ ఆగిపోయాడో అక్కడి నుంచే దేవుడు ప్రారంభిస్తున్నాడు.
మనిషి శ్మశానానికి కాదని ఊహించని లోకానికి వెళ్తున్నారని బైబిల్ సెలవిస్తోంది. నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి సమాధులో ఉన్న మిమ్మును బయటికి రప్పించగా, అంటే శ్మశానంతో ఆగిపోవట్లేదు, అక్కడి నుంచి బయటికి రప్పిస్తారంట. మరి ఎక్కడికి తీసుకువెళ్తాడు? మరి సమాధులలో నిద్రించి అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్య జీవం అనుభవించుటకును కొందరు నిందల పాలగుటకు మేలుకొందురు. అంటే సమాధుల నుంచి లేపబడిన తర్వాత రెండు డిఫరెంట్ ప్లేసెస్ కి ఆత్మలు వెళ్తున్నాయని. ఎక్కడికి వెళ్తారు రెండు డిఫరెంట్ ప్లేసెస్ అంటే, మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటికి వచ్చెదరు.
ఒకటి మేలు పునరుద్ధానం అనగా పరలోకం, రెండు కీడు పునరుద్ధానం అనగా నరకం. ఎవరైతే వారి శరీరాన్ని దేవుని కొరకు వాడి పవిత్రంగా జీవించి యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారు పరలోకానికి, ఎవరైతే వారి శరీరాన్ని వ్యసనాలకు ఉపయోగించి త్రాగుడికి బానిసలయ్యి ప్రభువుని అంగీకరించారో వారు నరకానికి వెళ్తారు.